సాధారణంగా నీటిని ఎత్తైన ప్రాంతాలకు సరఫరా చేయాలంటే విద్యుత్ మోటారో లేదా ఇంధనంతో నడిచే యంత్రమో ఉండాలి. కానీ ఇంధనం అవసరం లేకుండా కేవలం ప్రకృతి సిద్ధంగా లభించే ఒత్తిడితో నీటిని పంపింగ్ చేయొచ్చని రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యార్థిని నిరూపించింది. వినూత్న ఆలోచనతో అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తూ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థిని జాహ్నవిపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని ముష్కం జాహ్నవి వినూత్న పరికరం తయారు చేసింది. తన ఆలోచనలకు పదును పెట్టి ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయురాలు ఝాన్సీ సహకారంతో హైడ్రాలిక్ పుల్ పంపును రూపొందించింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటిని ఎత్తైన ప్రదేశాలకు సులభంగా పంపగల ఈ హైడ్రాలిక్ పుల్ పంపును తయారు చేసి జాతీయ స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్కు ఎంపికై గుర్తింపు పొందింది. ఈ ఆవిష్కరణ వాటర్ హ్యామర్ ప్రెషర్ పాస్కల్ సూత్రాలపై ఆధారపడి పనిచేస్తుంది. నీటి ఒత్తిడిని, వాయు ఒత్తిడిని శక్తిగా మార్చుకుంటూ ఎలాంటి మోటార్ అవసరం లేకుండానే నీటిని పైకి పంపిస్తుంది. పరికరాన్ని తయారు చేసిన జాహ్నవి మాట్లాడుతూ ఈ పరికరం తయారు చేయడానికి తమ టీచర్ సహకారంతో దాదాపు 10 రోజులు శ్రమించానని చెప్పారు. సుమారు 3,500 రూపాయల ఖర్చుతో ఇది పూర్తయిందన్నారు. కొండ ప్రాంతాల్లోని రైతులకు, విద్యుత్ లేని పల్లెలకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
నేను ఈ ప్రాజెక్ట్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హిల్లీ ఏరియాస్లో, రిమోట్ ఏరియాస్లో ఉండే పీపుల్స్కి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎలాంటి ఎలక్ట్రిసిటీ అట్లాంటి అవసరం లేకుండా ఇది లోతట్టు ప్రాంతాల నుండి హయ్యర్ ఏరియాస్కి వాటర్ సప్లై చేస్తుంది. నా ప్రాజెక్ట్ అనేది నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ డివైస్ అనేది ఫ్లోయింగ్ వాటర్లోనే వర్క్ చేస్తుంది. మనకు కొంచెం ఫ్లో ఉన్నా ఏం కాదు, కానీ ఫ్లో అయితే మెయిన్గా ఉండాలి. ఆ flowing water first inlet valve నుండి వాటర్ అనేది వెళ్తుంది. అక్కడ నుండి వేస్ట్ వాల్వ్స్ 2 ఉంటాయి. అది ఒకటి క్లోజ్, ఒకటి ఓపెన్ అవుతూ ఉంటుంది. దానివల్ల వాటర్ హ్యామర్ ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది. అక్కడ నుండి వాటర్ అనేది డెలివరీ వాల్వ్కి వెళ్తుంది. డెలివరీ వాల్వ్ అనేది హై ప్రెషర్ని తీసుకొని దాన్ని ప్రెషర్ ఛాంబర్లోకి పంపిస్తుంది. ప్రెషర్ ఛాంబర్లో ప్రెషర్ అనేది స్టోరేజ్, స్మూత్ అండ్ ఫ్లోగా వాటర్ అనేది అవుట్లెట్ పైప్ ద్వారా హయ్యర్ ఎలివేషన్స్కి వెళ్ళిపోతుంది. అండ్ మనకి ఇది 24/7 hours it works, low maintenance, eco friendly, promote the renewable energy and మనం లోకల్ మెటీరియల్స్తోనే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు.
నిరంతరాయంగా పనిచేసే ఈ పంప్ సాగునీటికే కాకుండా తాగునీటి సరఫరాకు, నిర్మాణ పనులకు కూడా ఎంతో మేలు చేస్తుందని టీచర్ ఝాన్సీ తెలిపారు. గతంలో ఈ పాఠశాల నుంచి రాష్ట్ర స్థాయికి ప్రాజెక్టులు వెళ్ళినప్పటికీ జాతీయ స్థాయికి ఎంపిక అవడం ఇదే తొలిసారని చెప్పారు.
మా స్కూల్ నుండి ప్రాజెక్టు జాతీయ స్థాయికి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మరి దీనికి అమ్మాయి చాలా కృషి చేసింది. మా యొక్క ప్రాజెక్టు పేరు హైడ్రాలిక్ పుల్ పంపు. ఇది హైడ్రాలిక్ అని అంటే జలశక్తితో, నీటి శక్తితోని మరియు ఎయిర్ ప్రెషర్తోని వాటర్ను ఎలాంటి ఫ్యూయల్, ఎలాంటి ఎలక్ట్రిసిటీ లేకుండానే పైన వరకు, అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వాటర్ను తీసుకొని వెళ్తుంది, లో లెవెల్ నుంచి హై లెవెల్కి. అయితే దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే, పొలాల పక్కన కెనాల్స్ ఉంటాయి. ఆ కెనాల్స్ నుంచి వాటర్ని పొలాల్లోకి తీసుకురావాలన్నా ఏంటిదంటే, ఆ జస్ట్ వాటర్ని ఫ్లో అయ్యేటట్టు చేసి అక్కడ మనం కనుక ఈ ఇన్స్ట్రుమెంట్ను ఏదైతే హైడ్రాలిక్ పుల్ పంప్ అని తయారు చేసినామో ఆ ఇన్స్ట్రుమెంట్ కనుక ఉంచినట్లయితే దాని నుండి డైరెక్ట్గా ఎలాంటి కరెంటు, ఎలాంటి ఫ్యూయల్ లేకుండానే వాటర్ అనేటువంటి పైకి వచ్చి పొలాలకు అందజేయబడుతుంది.
జాహ్నవి సాధించిన ఈ ఘనతను చూసి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్, ఉపాధ్యాయ బృందం అభినందనలు తెలిపారు. జాహ్నవి ఇతర విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తోందని ప్రశంసించారు. Bureau report, Doordarshan news.